Audio Jungle. Audio Jungle.
పల్లె వెలుగు వార్తలకి స్వాగతం. నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా కందూరి రఘువీరారెడ్డిని గెలిపించేందుకు మేము రాజీనామా చేస్తున్నామని ఈరోజు నాగార్జున సాగర్లో బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసిన సందర్భంగా నల్గొండ జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ ఇరిగి పెద్దులు అన్నారు. మాజీ శాసనసభ్యులు నోముల భరత్ విధానాలు నచ్చకనే పార్టీని వీడుతున్నామని నల్గొండ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు గుర్రంపోడు ఎంపీపీ మంచికంటి వెంకటేశ్వర్లు అన్నారు. త్వరలోనే గుర్రంపోడు మండలంలో భారీ జన సమీకరణతో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నామని ఆయన అన్నారు. ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డితో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని పెద్దవూర జెడ్పీటీసీ అభ్యర్థి కృష్ణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా వారు పార్టీకి పదవులకు రాజీనామాలు చేశారు. గుర్రంపోడు మండలానికి చెందిన ముగ్గురు ఎంపీటీసీలు, ఎనిమిది మంది సర్పంచ్లు, సాగర్ నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులు భారీగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ కార్యక్రమంలో కోఆపరేటివ్ మాజీ చైర్మన్ ఆవుల వెంకన్న యాదవ్, రామగిరి చంద్రశేఖరరావు, వెలుగు రవి, పోలేని ముత్యాలు, బొంగరాల శ్రీను, రేపాక పుల్లయ్య, మేడి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
తారీఖు నాడు నా ఆ జనరల్ బాడీ మీటింగ్లో నా జడ్పీటీసీ రాజీనామా పత్రాన్ని కూడా అక్కడ నేను సమర్పించేసి జడ్పీటీసీని కూడా రాజీనామా కూడా ఆమోదింపజేసుకోవడానికి నా పత్రాన్ని అక్కడ సబ్మిట్ చేస్తూ ఉన్నాను. ఇందు అంతకంటే ఎక్కువ ఇందులో వేరే ఇంకా వేరే ఉద్దేశం లేదు. వేరే పదవుల కోసమో ఇంకో వేరే వ్యాపారాల కోసమో లేకపోతే తమ్ముడు మన శర్మ గారు అడిగినట్టు విలేకరు గారు అంటే ఎందుకు ఇంత మూకుమ్మడిగా మీరు రాజీనామా చేసి మీ ఏ ఏ లాభం కొరకు మీరు చేస్తున్నారని చెప్పడానికి కొరకు అడిగినటువంటి సమ ప్రశ్నకు కేవలం రఘువీర్ రెడ్డి గారికి మద్దతు తెలియజేస్తాని కొరకు, రఘువీర్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవటాని కోసం, రఘువీర్ రెడ్డి గారి గెలుపులో మా పాత్ర కూడా ఉండి ఈ పార్లమెంటును మొత్తం కూడా వారి నాయకత్వంలో మంచి అభివృద్ధిని చేసేటువంటి దాని కొరకే మా మద్దతు కూడా ఇవ్వాలనేటువంటి దాని కొరకే మేము రాజీనామా చేస్తున్నాం తప్ప వేరే లేదని తెలియజేస్తాము.
నాడు రాష్ట్రంలో ప్రభుత్వం పోయింది, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కానీ కనీస మనోధైర్యం కార్యకర్తలకు కలిగించలేకపోతూ ఉన్నారు. గెలిచిన ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారుతూ ఉన్నారు. దానికి కారణాలు అనేకం ఉండొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కో రకమైనది ఉండొచ్చు. మేము ఈ ప్రాంతవాసిగా ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఒకటో తారీఖున బెజ్జికల్ అనే గ్రామంలో మాపై దాడి జరిగింది. నా పక్కనున్నటువంటి కార్యకర్త గొడ్డలి గాయాలకు గురైనడు, నేను పరిగెత్తి వెళ్ళిపోయాను. ఎనభై మూడు జనవరి ఆరో తారీఖు నాడు మాటూరులో బై ఎలక్షన్ జరిగితే
జిల్లాలో అసలు నాయకత్వమే లేదు. కరెక్ట్, మనం ఎవ్వరికి సాయం చేయలేము, మేము వేరే ఏది ఆశించలేదు, మాకు పదవులు కావాలని పదవులు ఆశకు పోయేటోళ్ళం కాదు.
డబ్బులు కావాలని డబ్బులు ఆశగా పోయేటోళ్ళం కాదు. ప్రజలకు సేవ చేయాలి. సేవ చేయాలంటే కొద్దిగా అధికార పార్టీలో ఉంటే కూడా మా గ్రామాలు కానీ, మా మండలం కానీ, మా నియోజకవర్గం కానీ అభివృద్ధి చేసుకోవచ్చు అనే ఆశతోటి మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఇప్పుడు జేవి మన జేవీ రెడ్డి మన రఘువీర్ రెడ్డి గారికి పార్లమెంట్ సభ్యునిగా మేమందరం మద్దతు చేయాలని అనుకున్నాం. ఇప్పుడు అందరం రాజీనామా చేస్తున్నాం. నేను జిల్లా ఎంపీపీల ఫోరం నల్గొండ జిల్లా అధ్యక్షుడు. నేను కూడా నా పదవికి రాజీనామా చేస్తా, పార్టీకి రాజీనామా చేసినట్టే మీకు నా పదవికి రాజీనామా చేసి ఆ లెటర్ వల్ల మీకు అందరికి వాట్సాప్లలో చూపిస్తాను కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఇంకొక విషయం కూడా, భగత్ అంటే సరే మేము చేసినాం, ఓపిక బట్టి పోయినసారే మేము భగత్కు మాకు లేదు కానీ పార్టీ కోసం చేసినాం. కానీ అటువంటి భగత్ నాయకత్వంలో పనిచేసే శక్తి లేదు, మేమేం చేయలేము. కాబట్టి ఈ జానారెడ్డి గారి నాయకత్వం వల్ల చేయాలి. వాళ్ళ అభివృద్ధి అంటే చాలా మంచి పేరున్న జానారెడ్డి గారు నలభై ఏళ్ళ అనుభవశాలి, జిల్లాలో రాష్ట్రంలోనే మంచిగా మారిపోయారని జానారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని మేమందరం ఈ పార్టీ రేపెల్లుండి అంతా మీటింగ్ పెట్టుకొని మేము ఈ పార్టీకి జాయిన్ అయిదామని కూడా మేము చేస్తున్నాం, మనం చేస్తున్నాం.
మరి కాంగ్రెస్ పార్టీ కొంచెం కఠోరంగా నిర్ణయం తీసుకుంది కాబట్టి వారితో పాటు నేను కూడా వస్తాను. ఆ విధంగా నిన్న మొన్న మా పాప మ్యారేజ్ ఉండే, ఒక బంధువులు దగ్గర ఉన్నారు. అనుకోకుండా ఇక సడన్గా కలిసి అవుతామని వచ్చిన. సరే, ఏది ఏమైనా కూడా ఏది ఏమైనా కూడా మా ఊరు పక్కల మరి మన ప్రియతమ మాజీ సిఐటి నాయకులు జానారెడ్డి గారి పెద్ద కుమారుడు అయినటువంటి రఘువీర రఘువీరారెడ్డి మా ఊరు పక్కల మాకు మా గ్రామానికి దగ్గర సంబంధాలు ఉన్నాయి వారికి కాబట్టి ఆ కుటుంబం అందుకని మరి ఎవరికో చెప్పే బజా మరి రఘువీరారెడ్డికి మరి మా సపోర్ట్ చేసి రఘువీరారెడ్డి గారిని ఇక్కడ ఎంపీగా గెలిపించినట్టయితే మరి మన గ్రామాల అభివృద్ధి జరుగుతాయి.